సూర్య న్యూస్ కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా కోదాడ పట్టణంలోని కొమరబండ బొబ్బలమ్మ తల్లి దేవాలయంలో సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణం వాసవి క్లబ్ విజయం వారి ఆధ్వర్యంలో పేద ప్రజలకి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి వందల మంది పేద ప్రజలు అన్న ప్రసాదనం స్వీకరించడం జరిగింది. దానికి నిదర్శనం సత్యము తల్లి బొబ్బరమ్మ తల్లి మరియు ఆ పరమేశ్వరుడు ఆశీర్వాదంతో జయప్రదంగా జరిగినది. ఇట్లు సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణ వాసవి క్లబ్ విజయం ప్రెసిడెంట్ జిల్లా జనార్దన్ రావు, సెక్రటరీ సోమిశెట్టి సతీష్, కోశాధికారి కనుమలపూడి శ్రీహరి, ఆర్సి పైడిమర్రి సతీష్ మరియు వాసవి క్లబ్ పెద్దలు గజరామ్మూర్తి గారు, నల్ల నాగేశ్వరరావు, చేదల్లా కృష్ణమూర్తి గారు, ఎర్ర కోటేశ్వరరావు, వంగవీటి రంగారావు, బిజెపి నాయకులు ఏనుగుల ఎల్లేశ్వరరావు, శైలజ గోపి, కృష్ణవేణి, షర్టు రాములు, సత్తు మురళి, గాదంశెట్టి సత్యనారాయణ, బొబ్బలమ్మ గుడి కార్యవర్గ సభ్యులు, పలువురు స్థానికులు, మహిళలు పాల్గొన్నారు.
వాటర్ can కూడా మోతీరా సత్తి.
ఈ ఆయన తీసుకుని మనం మనం చేసిన అన్ని చేసిన
అధ్యక్షుడికి కొబ్బరికాయ ఇది.
కొడతా కొడతాం. ఇది ఒకటి ఎలా చెట్టు గిట్టు మొత్తం దేవుడిది.
మొత్తం దేవుళ్ళు అన్నీ తీసుకుంటారు. జనాలందరినీ తీసి
ఎట్ట చేస్తాం ఇక సినిమా సిక్తి చేస్తారో ఈ బొబ్బలమ్మ గట్టి గట్టి రారా మీరు పెన్నావు నువ్వు ఏది ఇలా అన్నదాన కార్యక్రమం వార్షిక క్లబ్ తరపున బొబ్బలమ్మ గట్టి కోనపల్లి దగ్గర. జై వాసవి, జై జై వాసవి,
వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహదేవ, హర హర మహదేవ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఫోన్ చేస్తా. ఎక్కడ ఎక్కడ ఉంటారు మీరు?
తమ్ముడు.
ఎక్కడ?
అగో అప్పుడే ఎందుకు ఆరాటం?
ఓహో, ఓకే ఓకే. అడిగాను, నేను తీసుకుంటలే కానీ. ఓకే.
మీరందరి మీదలే మళ్ళీ ఒంటరి చేయబాబు, మీరందరి మీద మళ్ళీ.
ఇటమ్మా.
మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా ఈ బొబ్బలమ్మ జాతర, ఈ బొబ్బలమ్మ గుడికి విచ్చేసిన భక్తులందరికీ ఈ శివరాత్రి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నా. ఈరోజు మన శైలజ అనే ఎల్లేశ్వరరావు ఇట్లా కార్యక్రమాన్ని, అన్నదాన కార్యక్రమం అంటే మేము స్పందించి మా వాసవి క్లబ్ విజయం తరఫున అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరికీ ఈ మహాశివరాత్రి ఆ పరమేశ్వరుడు ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు సంపాదించి పెట్టి వాళ్ళ సమస్యలు కష్టాలున్నా ఈ బొబ్బలమ్మ తల్లి, ఆ, సత్యమ్మ తల్లి గాని అందరూ ఈ కష్టాలను తీర్చాలని ఈ సభ సందర్భంగా తెలియపరుస్తున్నా. శుభాకాంక్షలు అందరి భక్తులందరూ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.